అమర్ పైన్ ఫారెస్ట్ని చూపిస్తానని చెప్పడంతో బాగి ఒంటరిగా క్యాబ్లో కొడైకెనాల్ అందాలని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. మరోపక్క బాబ్జీ బాగీ కార్ని ఫాలో అవుతూ ఉంటే అమర్ సెట్ చేసిన పోలీస్ ఆఫీసర్ కూడా బాగీ కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. బాబ్జీ బాగీని ఫాలో అవ్వడం గమనించిన పోలీస్ ఆఫీసర్ వెంటనే అమర్కి ఫోన్ చేస్తాడు. సార్, మీరు చెప్పినట్టుగానే ఒక అతను లారీలో మేడంని ఫాలో చేస్తున్నాడు, అతనే బాబ్జీ అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటే, సరే మేము కూడా రెడీగా ఉంటామని చెప్పి అమర్ రాథోడ్తో, రాథోడ్ మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన టైం వచ్చేసింది అని చెప్పి రాథోడ్తో పాటు మరికొంతమంది పోలీసులను తీసుకుని అమర్ వస్తూ ఉంటాడు. మరో పక్క మనోహరి ఇంటి దగ్గర టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక పదే పదే ఫోన్ వైపు చూస్తూ, ఇంతకీ ఆ బాబ్జీ గాడు బాగీని యాక్సిడెంట్ చేశాడా లేదా, ఇప్పటి వరకు కాల్ రాలేదేంటి అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. బాబ్జీ లారీ స్పీడ్ని ఇంకా పెంచి, ఒకప్పుడు ఆరు కూడా ఇలాగే నా చేతిలో చనిపోయింది, ఇప్పుడు మీరు కూడా అలాగే నా చేతిలో చనిపోబోతున్నారు మేడం అని చెప్పి బాగీ గురించి అనుకుంటూ ఇక అలా లారీతో బాగీ కార్ని గుద్దపోతూ ఉంటే అప్పుడే అమర్ కూడా తన టీంతో కలిసి అటువైపుగా వస్తున్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఇంతకీ అమర్ బాగీని కాపాడుకోగలిగాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.